Welcome to Thanvi's Kitchen. ఈరోజు నేను ఈ మొలకెత్తిన శనగలతో ఒక మంచి స్నాక్ ఐటెం చూపించబోతున్నాను. ముందుగా శనగల్ని నానబెట్టుకొని ఈ విధంగా మొలకలు వచ్చేటట్టు ప్రిపేర్ చేసుకోవాలి. తర్వాత స్టవ్ వెలిగించి స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని అందులో వన్ టీ స్పూన్ ఆయిల్ని వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇందులో వన్ టీ స్పూన్ జీలకర్ర ఆవాలను వేసుకోవాలి. వీటిని చిటపటమన్నేంత వరకు వేపుకోవాలి. జీలకర్ర ఆవాలు వేగాక చిన్నగా సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయలను వేసుకోవాలి. ఉల్లిపాయలను ఆయిల్లో ఎక్కువగా ఫ్రై చేసుకోకూడదు, జస్ట్ అటు ఇటు ఆయిల్లో కలుపుకుంటే సరిపోతుంది. ఈ రెసిపీలో ఆనియన్స్ క్రంచీ క్రంచీగా ఉంటే బాగుంటుంది, అందుకని ఎక్కువగా ఫ్రై చేసుకోకూడదు. తర్వాత ఇందులో సన్నగా తరిగిన ఒక పచ్చిమిర్చిని వేసుకోవాలి. ఇప్పుడు కొద్దిగా కరివేపాకు, హాఫ్ టీ స్పూన్ పసుపు వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఆనియన్స్ ఈ విధంగా ఫ్రై అవుతే సరిపోతుంది. ఇప్పుడు ఇందులో మొలకెత్తిన శనగలను వేసుకోవాలి. ఇప్పుడు ఫ్లేమ్ హైలో పెట్టి ఈ శనగలను టూ త్రీ మినిట్స్ కలుపుతూ ఉండాలి. టూ త్రీ మినిట్స్ ఈ విధంగా బాగా కలుపుకున్న తర్వాత ఇందులో వన్ టీ స్పూన్ కారము, రుచికి సరిపడా ఉప్పు వేసుకొని ఈ మిశ్రమాన్ని అంతా ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఈ శనగలను ఫ్లేమ్ హైలో ఉంచి టూ మినిట్స్ కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా శనగల్ని మంచిగా ఫ్రై చేసుకున్న తర్వాత కొత్తిమీర వేసుకొని ఒకసారి కలుపుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుందాం. స్టవ్ ఆఫ్ చేసుకున్న తర్వాత ఒక నిమ్మకాయ నుండి తీసిన నిమ్మరసం వేసుకొని ఒకసారి కలుపుకోవాలి. ఈ రెసిపీలో నిమ్మరసం ఎక్కువగా ఉంటేనే బాగుంటుంది, అందుకని నేను ఒక నిమ్మకాయ నుండి తీసిన నిమ్మరసం మొత్తం ఇందులో వేసేసాను. రెడీ అయిన ఈ శనగలను ఒక సర్వింగ్ ప్లేట్లోకి సర్వ్ చేసుకుంటే వేడివేడిగా ఉండే శనగల తాలింపు రెడీ. మొలకలతో చేసాం కదా, హెల్త్కి కూడా చాలా మంచిది. డెఫినెట్గా ఈ స్నాక్ ఐటెంని ట్రై చేయండి, మీకు నచ్చుతుంది.